కంభం మండలం సూరేపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 ఎడారి వీరాంజనేయ స్వామి వారి హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని నలభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా దాతల సంపూర్ణ సహాయ సహకారాలతో ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని రైతు సంబరాల దృష్ట్యా ఆరు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన కొనసాగించాము. ఈ జతలో మొత్తం తొమ్మిది జతలు పాల్గొన్నవి. అది లోపల కనబడుతున్నాడు. ఓకే, అయితే బహుమతులు ఏడు, మిగతా రెండు జతలు కూడా కమిటీ వారు సహకారంతో వారి యొక్క మనసుతో ఈరోజు ప్రైజుదారి జతలు కూడా ప్రతి జత కన్సలేషన్ ప్రకటించారు. అయితే మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర పూజితారెడ్డి గారు, చైత్రారెడ్డి గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగ సాయి నాయుడు, రుద్రాక్ష నాయుడు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు ఐదు వేల నూట యాభై ఎనిమిది పాయింట్ రెండు ఇంచుల దూరం లాగి మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఇరవై ఐదు వేల రూపాయలు స్వాగతం చేసిన వారు ఆవులపాటి కోటయ్య మనవడు హేమంత్ కుమార్ లింగోజిపల్లి వారు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు స్వాగతం చేస్తున్నారు. రావాలి, దాతలు మీకు అందుబాటులోకి రావాలి.
దాత ఉన్నాడు.
రాయా
బహుమతి తీసుకునే వాళ్ళు రమ్మ.
వచ్చే వచ్చండి
ఒక ఫోటో ఒకటి తీయి.
రావాలా? క్లాస్ పెట్టి క్లాస్ పెట్టాలి ఒకసారి. Okay, thank you. మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి ఆవులపాటి కోటయ్య మనవడు హేమంత్ కుమార్ గారి తరఫున వారికి కమిటీ వారు శాలువాతో సత్కారం.
అడ్డం జరుగు, ఇటు అడ్డం జరుగు.
అన్న
సైడ్ ఉన్నట్టే మళ్ళా. సరే సరేలే కానీ
మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి ఆవులపాటి కోటయ్య మనవడు హేమంత్ గారి తరఫున కమిటీ వారి సత్కారం. రెండో బహుమతి
రమ్మా.
సాధించిన వారు శ్రీ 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 బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిండి నక్షత్రెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుగు వేల ఐదు వందల అరవై మూడు పాయింట్ ఐదు నిమిషాల దూరం లాగి ఆ యొక్క రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు దేశరెడ్డి అశోక్ రెడ్డి కుమారులు అనిల్ కుమార్ రెడ్డి, సునీల్ కుమార్ రెడ్డి మోక్షం వారు పదివేల రూపాయలు, బొడ్డు రామంజనేయ రెడ్డి బళ్ళారి ఐదు వేలు, కాలేని వెంకటరమణ హైదరాబాద్ ఐదు వేలు సంయుక్తంగా రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు స్పాన్సర్ చేశారు.
అరవై డాడీ చూర్రా.
లవ్ రా కొడక లవ్. లెక్కేసుకోయి
రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారికి కమిటీ వారు సత్కారం. చాలు చాలు. మూడో బహుమతి సాధించిన వారు డిఎన్ఆర్ బుల్స్ శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతురు దక్షిణారెడ్డి నిశాంత్ రెడ్డి అక్కరెడ్డిపల్లి గ్రామం గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారు నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడు పాయింట్ ఆరు ఇంచుల దూరం లాగి మూడో బహుమతిగా పదహైదు వేల రూపాయలు కైవసం చేస్తున్నారు.
ఆట ఆడ ఎదురుగా ఆట రాయి
మూడో బహుమతి పదహైదు వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు తాటికొండ ప్రకాశరావు లింగోజిపల్లి ఐదు వేలు, నెమ్మదిన ఈశ్వరరెడ్డి కందలాపురం ఐదు వేలు, పెరమారెడ్డి వేణుగోపాలరెడ్డి కందలాపురం సంయుక్తంగా ముగ్గురు ఐదు వేలు ఐదు వేలు పదహైదు వేల రూపాయలు మూడో బహుమతిగా స్పాన్సర్ చేశారు.
వాళ్ళు లేరంటలే. ఆ సీల్డ్ దా.
క్లాప్ చూడాలి గట్టిగా ఒకసారి. మూడో బహుమతి పదహైదు వేల రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి తాటికొండ ప్రకాశరావు లింగోజిపల్లి నెమ్మది ఈశ్వరరెడ్డి ధర్మారెడ్డి వేణుగోపాలరెడ్డి గారికి కమిటీ వారి చేతి మీదుగా సత్కారం. నాలుగు బహుమతి సాధించిన వారు
సుబ్బారెడ్డి
శ్రీ బడిచర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిండి నక్షత్రెడ్డి గారు అండ్ కంబైన్ శ్రీ ఏమునుతల కాటన్ రాజా స్వామి ఆశీస్సులతో భక్తుల హరీష్ గారు అక్కపల్లి గ్రామం రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి నాలుగు వేల నూట ఎనభై అడుగు దూరం లాగి ఆ యొక్క నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు కైవసం చేస్తున్నారు. నాలుగో బహుమతి పదివేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు చిట్టపోయిన రంగనాయకులు సన్న రంగస్వామి రైస్ మిల్ లింగోజిపల్లి.
వాళ్ళిద్దరేలే.
అటొకరు ఇటొకరు ఉండండి.
ఓకే, నాలుగో బహుమతి పదివేల రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి చిట్టపోయిన రంగనాయకులు గారికి కమిటీ వారి చేతి మీదుగా అన్నా కమిటీ వారి చేతిగా మెమంటో బహుకరణం. ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ గడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బీరం వెంకటరెడ్డి గారు సూర్యపల్లి గ్రామం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రావూరి లక్ష్మీనారాయణ గారు లింగోపల్లి గ్రామం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వార్త నాలుగు వేల నూట ఇరవై అడుగుల పది అంగుళాల దూరం లాగి ఆ యొక్క ఐదో బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు కైవసం చేస్తున్నారు.
నారాయణ రెడ్డి అన్న.
అన్న నువ్వు ఎద్దులు గెల ఎక్కడ కష్టపడలే. టీసీఎస్ వెంకటేశ్వర అకాడమీ సూర్యపల్లి అలా.
నీకే నేను.
అదే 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 అన్న
అది మా టౌన్, అది మా కాంగ్రెస్ వాళ్ళు.
దాతకు అందయ్యి. నువ్వే పో, అన్నావు అన్నావు పోవాలి, అన్నావు పోవాలి, కానీ కానీ అన్నావు పోవాలి.
ఆరు ఏడు జతలు జంగం రాజు గారికి కమిటీ వారి చేతుల మీదుగా మేమంటూ భాగంగా
చప్పట్లు కొట్టండి ఇక.
వారి అన్న అంట అన్న రాజన్న భలే కుదుర్చుకున్నారు తోటకు.
వచ్చే సంవత్సరం ఇరవై వేలు కదా.
అవును మరి అన్న మాట తప్పుడు.
చెప్పు.
ఆరు ఏడు బహుమతులు సమానంగా లాగినవి. కేపీఆర్ బుల్స్ కొలగోట వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా.
ఇద్దరు ఎవరు?
జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా
ఇద్దరు ఇద్దరు పట్టు ఇద్దరు పట్టు
వంగపాడు ఎవరు?
వారు.
వంగపాడు ఎవరు? ఆగా అన్న కొంచెం.
ఆరు ఏడు బహుమతులు
వంగపాడు ఎవరు? మీరు మీరు ఐదు ఆరును కలిపి సమానం చేసి,
ఐదు మూడు ఎనిమిది వేలు, శని నాలుగు వేలు పంచుకుంటారు వాళ్ళిద్దరు,
ఓకేనా? రైట్,
ఇద్దరు కలిపి తీసుకోండి.
మొత్తం కమాండ్ చేయండి మీ డబ్బులు మొత్తం కమాండ్ చేయండి.
కలిపియండి.
ఇద్దరు పట్టుకొని
వాళ్ళిద్దరు పంచుకోండి. ఇద్దరు ఇద్దరు చేతులకు అందియండి.
ఆ యొక్క ఆరో బహుమతి స్పాన్సర్ చేసిన వారు బిజ్జం తిరుపతి రెడ్డి హైదరాబాదు, బిజ్జం నారాయణ రెడ్డి కమలాపురం. ఏడో బహుమతి మూడు వేల రూపాయలు కావ్య జ్యువెలర్స్ వారి చేతుల మీదుగా. రెండు జత సమానంగా లాగి
రండి మీరు దాతలు రండి. మీకు ఒక మెమెంటో ఇస్తాను.
ఆరో బహుమతి ఏడో బహుమతి స్పాన్సర్ చేసినటువంటి కమిటీ వారికి
పట్టుకున్నా.
కమిటీ వారి చేతుల మీదుగా మేమంటూ.
పర్లే.
ఓకే, ముద్దాస్ వెంకట ఈశ్వర అఖిలేష్ గౌడ గారు అందుబాటులోకి రావాలి.
ఓబే
ఏరు అల్లూరెడ్డి అన్న మీరు ఫోన్ చేశాను అన్న రమ్మని చెప్పాను అన్న రాండి అన్న.
పదహైదు వందలు పదహైదు వందలు మనం.
అల్లూరెడ్డి పెద్దమిట్ల గ్రామం, పెద్దారి మండలం, ప్రకాశం వారికి కమిటీ వారి
ఏరు ఇద్దరు ఏరు
ప్రోత్సాహ బహుమతిగా కమిటీ వారు అందజేస్తున్నారు. వచ్చిన వచ్చి వచ్చింది వచ్చింది ఆయన అన్న ఆయన సపరేట్ ఆయన సపరేట్
ఇంకొక ఇంకొక మీరా? సపరేట్ ఇద్దాంలే. ఏం కాదు, రెండు కాన్లు అట్లా ఎక్కువ అవుతాయి.
ఓకే, ముద్దాస్ వెంకట ఈశ్వర అఖిలేష్ గౌడ గారు కూడా కన్సలేషన్ బహుమతి కమిటీ వారి చేతుల మీదుగా. కమిటీ వారు తొమ్మిది జతల యజమానులు పోటీలో పాల్గొన్నారు.
కానీ రా.
ఏడు జతలకు బహుమతులు కేటాయించారు. బహుమతి రాని రెండు జతలకు కూడా కమిటీ వారు ప్రోత్సాహ బహుమతి అందజేశారు. Okay, thank you.